అంటే అది ఒక తీరని లోటు. అది కేవలం ఎప్పుడు ఆయన గురించి కాకుండా ఇప్పుడు ఇక ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా వచ్చి తలుపు తట్టితే వెంటనే వాళ్ళ కష్టాలు ఏంటో తెలుసుకుని అవి తీర్చాలి అనే ఒక ఆవేశం. అప్పుడప్పుడు ఆయన్ని చూస్తున్నప్పుడు నాన్నగారే గుర్తుకొచ్చేవారు. అంటే ఆవేశం, ఏ సమాజానికి మంచి చేయాలి, ఎవరికి ఏం కష్టం వచ్చినా దాన్ని తీర్చాలి అని. ఆసుపత్రి ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చేశారు ఆసుపత్రిని, ఎంతో కార్పొరేట్ హాస్పిటల్స్కి సమానంగా హాస్పిటల్ని ఆయన అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ఎప్పుడు ఏదో ఒకటి అసలు మనిషి ఎప్పుడు ఖాళీగా ఉండేవారు కాదు. ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా ఇటు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో ఆయన అంటే అంటాం మనం, ఎంతమంది పుడతారు గిడతారు కానీ అందరూ మహానుభావులు కాలేరని. ఆ మహానుభావులు కోవకు చెందిన వాడు వెంకటస్వామి గారు. చాలా ఆయన నాకు సొంత కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకున్నట్టుగా. అలాగే అంత ఆప్యాయంగా మన ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ మనం ఎంతో ఇంకా ఏమేమి పనులు ఉన్నాయో ఇక్కడ నియోజకవర్గంలో ఆ పనులన్నీ కోరుతా కూడా మనం పూర్తి చేయాలి అని ఎప్పటికప్పుడు నాకు ఫోన్ చేసి, ఫోన్లో కూడా ఆయన ఎప్పుడు ఈ నియోజకవర్గం అభివృద్ధి, ఈ యొక్క హిందూపురం పట్టణం యొక్క అభివృద్ధి గురించి ఎప్పుడు మాట్లాడేవారు. ఆయన సొంతంగా ఆయన కోసం ఏది అడగలేదు. ఎప్పుడు ఆయన అభివృద్ధి కోసమే ఆలోచించేవారు. అంటుండేవాడిని, కొంచెం రెస్ట్ తీసుకోండి. అయినా ఆయన మనిషి, ఆయన తత్వం, ఆయన ఆలోచనలు అన్నీ కూడా ఎప్పుడు అసలు ఆయన్ని పరుగులు దించేవి నా ఆలోచనలు. అటువంటి ఆయన ఇవాళ ఒక పెద్ద దిక్కు పార్టీకి, అలాగే హిందూపురం పట్టణానికి. ఇవాళ ఆయన లేని లోటు ఎవరు తీర్చలేరు. ఎందుకంటే అన్నీ కలగలిపితే అంటే ఒక ఆవేశం, ఒక నిస్వార్థం, ఒక అభివృద్ధి గురించి ఇవన్నీ కలగలిపితే మరి అటువంటి ఒక ఇవాళ లేకపోవడం అనేది కేవలం నాకు అలాగే నాకే కాదు, అటు పార్టీకి, తెలుగుదేశం పార్టీకి కూడా ఒక తీరని లోటు, ఎవరు పూడ్చలేని ఈ లోటు. ఒక ఆయన ఆత్మ శాంతించాలని వారి కుటుంబ సభ్యులందరూ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను.
సార్, ముఖ్య నేతను కోల్పోయిన కుటుంబానికి మీ సపోర్టు అది ఎలా ఉంది సార్?
ఉంటుందండి తప్పకుండా. అదే ఆవేశం, అదే వాళ్ళ పిల్లల్లో కూడా అనిల్ గారు అయితేనేమి, లేకపోతే వేణు గారు అయితేనేమి ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే అదే మార్గంలో నడిచేవాడు, వాళ్ళ తండ్రి మార్గంలోనే పయనించే వాళ్ళకి తప్పకుండా నా యొక్క సహాయ సహకారాలు, అంటే పార్టీ పరంగా, నా వ్యక్తిగతంగా, పార్టీ పరంగా తప్పకుండా వాళ్ళకి నా ఫుల్ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉంటుంది ఆ కుటుంబానికి.